వినాయకం విఘ్ననాయకం అంటూ చిన్నారుల నుంచి వృద్ధుల వరకు తొలి పూజలు అందుకునే గణేషుని రూపం అద్వితీయం. వినాయక చవితి నేపథ్యంలో ఆదిదేవుని విగ్రహాలు సందడి చేస్తున్నాయి. రసాయన సమ్మిళితాలతో కాకుండా మట్టి గణపయ్యలను చేసేందుకు చాలా మంది ఆసక్తి చూపుతున్నారు. మట్టి వినాయక ప్రతిమలు తయారు చేసి వాటినే పూజించి నిమజ్జనం చేయించాలని స్వచ్ఛంద సంస్థలు చెబుతున్నాయి. కొందరు చిన్నారులకు మట్టితో విగ్రహాలను నేర్పే బాధ్యతను కూడా తీసుకుంటున్నాయి.
వినాయకుడిని పూజించడం అంటే పంచభూతాలని పూజించినట్టే అర్థం. మట్టి వినాయకుడి బొమ్మల్ని వాడితే గనక అవి నిమజ్జనం చేసేటప్పుడు అవి నీటిలో కరిగిపోయి మనకి ఏ కాలుష్యాన్ని ఇవ్వవు. అదే మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసే బొమ్మల్ని వాడడం వలన అవి నీటిలో అసలు కరిగిపోవు. మనం అందరం మట్టి వినాయకుల్నే వాడి మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి.
పిఓపి విగ్రహాలను కలిపితే అవి నీటిలో కరగవు. కాబట్టి మనం మట్టి వినాయకుడిని తయారు చేస్తే అవి నీటిలో కరిగిపోతాయి.
మట్టి వినాయకుడిని తయారు చేసాం. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలను నీటిలో నిబంధన చేయడం వలన నీటిలో కరగరాదు. దాని వలన మనం తాగితే క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే అందరూ మట్టి వినాయకుడినే పూజించాలి, మట్టి వినాయకుడినే వాడాలి.
మట్టి విగ్రహాలు చేయడం వల్ల నిమజ్జనం చేసినప్పుడు మళ్ళీ మట్టిలో వేస్తే ఎరువుగానే మారుతుంది తప్ప ప్రాబ్లమ్స్ రావు.
దీనివల్ల ఎంత వాటర్ పొల్యూషన్ అవుతుంది, ఎంత ఎయిర్ పొల్యూషన్ అవుతుంది అనే కాన్సెప్ట్తో ఈ మట్టి బొమ్మలతోనే మనం పూజించాలి అనే కాన్సెప్ట్తో చేసాం. మొత్తం అందరూ పార్టిసిపేట్ చేశారు, స్టూడెంట్స్ అందరూ. అవకాశం ఇచ్చిన రత్నం టీం వాళ్ళకి, గ్రీన్ క్లైమేట్ వాళ్ళకి మా నమస్కారాలు. అందరూ మట్టి బొమ్మలనే యూజ్ చేయండి.
ప్రతి విద్యార్థి చేత మట్టి వినాయక ప్రతిమ తయారు చేయటం, మట్టితో బొమ్మలు తయారు చేయటం అన్నది నేర్పాల్సిన అవసరం ఉంది. దీనివల్ల వాళ్ళకి మెంటల్గా ఒక క్రియేటివిటీ అనేది ఏర్పడుతుంది. ఏ బొమ్మ చేసినా మట్టిలో కలిసిపోయేది, మనకి హాని చేయకుండా ఉండే విధంగా మట్టితో వినాయక బొమ్మలు కానీ, దుర్గాదేవి బొమ్మలు కానీ ఏదైనా బొమ్మలు తయారు చేసుకోవాలన్న ఆలోచన వాళ్ళకి రావాలి. మార్కెట్లో ఉన్న ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు, దానికి వేసిన రంగులు నయనానందకరంగా ఉంటాయి, అందరికీ కళ్ళకి ఆకర్షింపచేస్తున్నాయి. కానీ అవి మనకి ఏం చేస్తున్నాయంటే హాని చేస్తున్నాయి, క్యాన్సర్ని తెస్తున్నాయి, అనేక రకాల జబ్బులు తెస్తున్నాయి, నరాల బలహీనతను తెస్తున్నాయి. కాబట్టి వ్యాపారుల లాభాల కోసం అన్నది కాకుండా మన ఆరోగ్యం, మన పిల్లల ఆరోగ్యం, మన భవిష్యత్తు తరాల ఆరోగ్యం, సమస్త జీవరాశిని కాపాడుకోవాలనే ఆలోచనతో మనము పర్యావరణ హితంగా ప్రతి జీవనం అన్నది ప్రతి ఒక్కరూ చేయాలి.